ఆమె ప్రయోగం ఉందని నువ్వు ఏ శాఖకు తెచ్చినా ఆ శాఖకు అన్యాయం చేసినావు. గనుల శాఖ ఉన్నప్పుడు శ్రీలక్ష్మి జైలుకు పంపినావు. హోంశాఖ మంత్రి ఉన్నప్పుడు 1200 మందిని పొట్టన పెట్టుకున్న ఘనత కూడా మీదే అని చెప్తున్నా. ఆ రోజు 1200 మంది తెలంగాణ గురించి పోరాడితే ప్రాణాలు పోతే నువ్వు మాత్రం హోమ్ మినిస్టర్ ఉండి నీ మంత్రి పదవి కాపాడుకున్నావు. కానీ ఒక్క రోజన్నా అయ్యో పిల్లలు చచ్చిపోతారు కదా ఒక్క స్టేట్మెంట్ ఇలా బయటకు వచ్చి ఎవరు చావకండి, నేను తెలంగాణ గురించి పోరాడతా, మీకు నేను అండగా ఉంటానని మాట్లాడిన సబితా ఇంద్రారెడ్డి గారు ఈ రోజు వచ్చి విద్యాశాఖ మంత్రి. విద్యాశాఖలో కూడా ఎంత అవినీతి జరుగుతుందో, ఎంతమంది విద్యార్థుల ప్రాణాలు పోయినాయి, ఎన్ని స్కూల్ తెచ్చినా చెప్పాలి. ఈ మధ్యలో చూడండి, నేను 10th class పిల్లలకు కరోనా టైంలో పిల్లలు ఇబ్బంది పడి 2 ఇయర్స్ అని ఇబ్బంది పడ్డారు కాబట్టి కొన్ని బుక్స్ వాంచుదాము, ఆ పిల్లలకు స్టడీ గురించి వంచుదామని మనం వంచితే దాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేసాం. నీకు ఎంతసేపు ఓటు రాజకీయం తప్ప నీకు వేరే ఆలోచన లేదు, ప్రజలను బాగుపడాలనే ఆలోచన లేదు. ఈ ప్రాంతానికి ఏం అవసరమో తెలియదు, ఈ ప్రాంతానికి ప్రజలకు ఏ విధంగా బాధపడుతున్నారో చూడవు. కానీ నీ అవసరాలకి మాత్రం అన్నీ వాడుకుంటున్నావు. నిజంగా మీరు ఆలోచించండి. మనము మొన్ననే 19వ తారీఖు మల్లారెడ్డి అన్న చెప్పినట్టు మనం ఛత్రపతి శివాజీ విగ్రహం జయంతి రోజు మనం ర్యాలీ తీసినాం. ర్యాలీ తీసిన కారణం ఏంటంటే ఛత్రపతి శివాజీ వారసులం చాలామంది ఉన్నాం. హిందూ ధర్మానికి అన్యాయం జరుగుతుంది, మనం హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి అని మనం ఒక ర్యాలీ తీసుకుంటూ వస్తే దాన్ని పర్మిషన్తో సహా తీసుకోవచ్చు. ఎందుకు తీసుకున్నాం? ఆ రోజుల్లో ఛత్రపతి శివాజీ గారు కర్మంగట్ హనుమాన్ టెంపుల్ పూజ చేసుకొని ఈ ప్రాంతం మీదకి వెళ్ళి, ఈ బట్టీల గుట్ట మీదకి వెళ్ళి శ్రీశైలం పోయిండు కాబట్టి మనం ఈ బట్టీల గుట్ట మీద మన ఛత్రపతి శివాజీ విగ్రహం పెట్టాలనే ఆలోచనతోటి మనం వచ్చినాం. కానీ నీలాగా కళ్ళు బొల్లు మాటలు చెప్పి మనసులో ఒకరు పెట్టుకొని మరొక పని చేస్తలేం. ఈ రోజు కూడా బరాబర్ చెప్తున్నాం, ఈ గడ్డ మీదకి చెప్తున్నాం, ఈ ప్రాంతవాసిగా చెప్తున్నాం, బట్టీల గుట్ట మీద ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఎగిరేయడమే ఖాయం. ఈ భారతీయ జనతా పార్టీ ఎందుకు బట్టీల గుట్ట మీద శివాజీ విగ్రహం ఎగిరేస్తున్నామంటే ఈ ప్రాంతానికి పేరు రావాలి, ఈ ప్రాంతం చరిత్ర ఒకటి ఉంది. ఆ రోజు శివాజీ గారు ఇక్కడికి వెళ్ళి పోయారు, ఆ ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక చారిత్రకమైన కట్టడాలు ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడ బట్టీల గుట్ట మీద ఛత్రపతి శివాజీని ఎగిరేసుకుంటే మంచిదన్న ఉద్దేశంతోనే కానీ ఈ ప్రాంతాన్ని పేరు తేవాలనే ఆలోచన కానీ ఈ ప్రాంతాన్ని చెడగొట్టాలనే ఆలోచన లేదు. నిజంగా చెప్పు, ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని మమ్మల్ని పెట్టనీయకపోతే నువ్వు పెట్టు. 31 అడుగులతో ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని మేము పెట్టాలనుకుంటున్నాం కదా, నువ్వు దానికన్నా ఒక బ్రహ్మాండంగా పెట్టి స్వాగతిస్తాం, welcome చెప్తాం. కానీ ఆపాలని ఆలోచన ఏందో నీకు అర్థం కాదు. నువ్వు చెయ్యవు, ఎదుటోని చేయనీయవు. మీరు నిజంగా మీకు ఈ ప్రాంతం మీద ప్రేమ లేదని మేము పదే పదే చెప్తున్నాం. ఈ ప్రాంతంలో చాలా చెరువులు కబ్జా అయినాయి, చాలా భూములు లాక్కుంటారు, చాలా మంది దాన్ని కబ్జా చేస్తున్నారు అనుచరులు. నీకు తెలియదా? ఎంతమంది కబ్జా చేస్తున్నారు నీకు తెలియదా? బరాబర్ రాసి పెట్టుకుంటున్నాం. ఈ అన్నిటికీ రాబోయే రోజుల్లో మీరందరూ చెప్పాల్సిన సమాధానం ఉంటుంది. యాది పెట్టుకొని భారతీయ జనతా పార్టీ వదిలిపెట్టే పార్టీ కాదు, ఎవనయ్యకు భయపడేది కూడా కాదు. యాది పెట్టుకొని ఏం మీరు ఆపితే మేము ఆగుతామా? ఎన్ని కబ్జాలు అవుతున్నాయి, ఎంతమంది ఛానళ్ళు వస్తున్నాయి. నిన్నాక మొన్న మోరి గురించి పోతే స్థానికులు ఇబ్బంది చెప్తుంటే బాధేస్తుంది. ఒక్కరికి కూడా పట్టింపు రాలేదు. దోషి దోషి పందుకొక్కలాగా అవుతారు చాలా మంది ఇక్కడ. బిడ్డ జాగ్రత్తగా ఉండు, కాలం దగ్గర పడ్డది. టీఆర్ఎస్ ఉన్న మీరే ఉంటారు, కాంగ్రెస్ ఉన్న మీరే ఉంటారు, రేపు ఎంఐఎం పార్టీ వస్తే కూడా మీరే ఉంటారు. దొంగలు దోసుకోనిక రాలేదు, అవన్నిటిని దాచుకోనికే, ఇవన్నిటిని కప్పెట్టుకోనికనే మీరు అందరూ ఉంటారు. కానీ ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయనిక కాదు. మీరు ఒకసారి ఆలోచించండి. రైతు బంధు ఇస్తుండు, ఎవరికి ఇస్తున్నాయినా రైతు బంధు?